హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం. మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయుదాన్ని కొనసాగించి వాడునైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తదుము. స్తోత్రం దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడే ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి విస్తరించి అభివృద్ధి చెందినట్లు చేసినందుకు వందనాలు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. చూసారా, సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపాన్ని విడిచిపెట్టాలంట. యేసుక్రీస్తు వైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెట్టాలి. పందెము నీ ఎదుట పందె రంగంలో నువ్వు ఉన్నావు. ఈరోజు నీ జీవితాన్ని ప్రారంభించావంటే పందె రంగంలో నువ్వు ఉన్నావు. ఈ యొక్క మరి రన్నింగ్ రేసులో నువ్వు ఉన్నావు. ఏం చేయాలి తెలుసా? పరిగెత్తితే సరిపోదు, ఓపికతో పరిగెట్టాలి, జ్ఞానంగా పరిగెట్టాలి, డిస్ట్రాక్ట్ అవ్వకూడదు. ఒక అద్భుతమైన సంఘటన మీతో చెప్పాలని ఆశపడుతున్నాను నేను. డేట్తో సహా చెప్తాను, జాగ్రత్తగా ఉండండి. గోల్ఫ్ ఆటగాడైనటువంటి ఆర్నాల్డ్ పామర్ అనేటువంటి ఆయన 1961వ సంవత్సరంలో, డేట్ కూడా చెప్తున్నాను రాసుకోండి, 1961వ సంవత్సరంలో ఏమైందంటే ప్రియులరా, టోర్నమెంట్స్లో ఫైనల్స్ చేరాడు అనమాట. ఏం టోర్నమెంటు? గోల్ఫ్ ఆటగాడైన 1961 సంవత్సరంలో ఫైనల్స్ అంటే ఇంకా ఆ మ్యాచ్ నెగ్గాడంటే ఆయన విన్నర్ అనమాట, గోల్డ్ మెడల్ అనమాట. ఫైనల్స్కి చేరాడు. ఆ యొక్క బంతిని ఒక్కసారి కొడితే అది గుంటలో పడుతుంది. ఆ గుంటలో బంతి పడ్డదంటే అతడు వరల్డ్ ఛాంపియన్ అయిపోతాడు, ప్రపంచ విజేత. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గ్యాలరీ ఉంటుంది కదా, అందరూ చూస్తాక వెళ్తూ ఉన్నారు. ఆ గ్యాలరీలో జనం నిండిపోయారు. అంతలో ఆ గ్యాలరీలో కూర్చున్నటువంటి ఒక వ్యక్తి, అంటే ఆర్నాల్డ్ స్నేహితుడు అనమాట, లేచి నిలబడి అభినందనలు అని చెప్పి అరుస్తూ చేయి చాపించాడు. షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ట్రై చేశాడు, గట్టిగా అరిచాడు, అభినందనలు, ఆల్ the best అని చెప్పి అరుస్తూ దగ్గరలోనే ఉన్నాడు కాబట్టి ఏం చేయడు, చేయి అందించాడంట. ఈ యొక్క ఆర్నాల్డ్ ఏం చేశాడంటే, ఓ నా ఫ్రెండే కదా చేయిస్తున్నాడని చెప్పి అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చాడంట, కరచాలనం చేశాడంట. ఆ కరచాలనం చేసి thank you thank you అని చెప్పి అతని దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి అప్పుడు బాల్ని కొడతారు అనుకున్నాడంట. ఎప్పుడైతే అలా చేశాడో ఏమైందంటే ఆ బంతిని కొట్టాడు కానీ అది గుంటలో పడకుండా దూరంగా పడటం జరిగిందంట. ఎందుకని అలా జరిగిందంటే, ఎప్పుడైతే ఆయన బంతి మీద గురిపెట్టి వెళ్తూ ఉన్నాడు కొడతానికి, ఈ లోపల స్నేహితుడు అరిచాడని చెప్పి ఆ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చాడంట. అలా స్నేహితునికి షేక్ హ్యాండ్ ఇవ్వటం వల్ల ఏమైందంటే ఏకాగ్రత చెడిపోయిందంట, ఏకాగ్రత దెబ్బతిన్నదంట, మైండ్ కొంచెం డిస్ట్రాక్ట్ అయిందంట.
కొట్టవలసిన రీతిగా కొట్టలేకపోయాడు, గురి చూచి కొట్టలేకపోయాడు. ఆ బంతి ఆ గుంటలో పడలేదంటండి, ఆ కొంచెం దూరంగా పడ్డదంట. కాబట్టి ఆ టోర్నమెంట్లో ఆయన ఓడిపోయాడు. ఫైనల్కి వెళ్ళాడు. ఇంకా విజయం కొన్ని క్షణాల్లో పొందుకోబోతున్నటువంటి వ్యక్తి స్నేహితుడికి కరచాలనం చేయటం వల్ల ఏకాగ్రత దెబ్బతిని మైండ్ డిస్ట్రాక్ట్ అయ్యి పొందుకోవాల్సిన బహుమానాన్ని, పొందుకోవాల్సిన పేరునంతా కూడా కోల్పోయాడు. తన దృష్టిని ఆ ప్రక్కకు మరల్చకపోయినట్లయితే తాను అప్పుడే వరల్డ్ ఛాంపియన్ అయ్యేటువంటి వాడు. ఆర్నాల్డ్ తన తప్పును గ్రహించి మరి తర్వాత 30 సంవత్సరాల వరకు తన తప్పును మరలా చేయలేదంటండి. హల్లెలూయా. తన జీవితకాలంలో పామర్ 875 మిలియన్ డాలర్ల ప్రైజ్ మనీగా పొందాడు. ప్రియులు గమనించాలి, 875 మిలియన్ల డాలర్లు ప్రైజ్ మనీగా పొందాడు. ఒక్కసారి తప్పు జరిగింది కాబట్టి నా జీవిత కాలంలో 30 సంవత్సరాల వరకు మళ్ళీ తప్పు చేయలేదంట ఆయన. ఒక్కసారి దెబ్బతిన్నాను, ఓహో మైండ్ డిస్ట్రాక్ట్ అయింది, మరలా ఇప్పుడు ఇటువంటి పని చేయకూడదని చెప్పి 30 సంవత్సరాలు మరలా ఆ తప్పు చేయలేదంట. ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా తన జీవితకాలంలో ఈ పామర్ గారు 875 మిలియన్ డాలర్లు ప్రైజ్ మనీగా పొందాడంట. కాబట్టి మనం పందిరంగంలో పరిగెత్తుచున్నాం ప్రియులారా. ఇలా పందిరంగంలో పరిగెడుచు ఉన్నప్పుడు అనేక సార్లు మన దృష్టి మరల్చడానికి సైతానుగాడు అనేక కుతంత్రాలు చేస్తూ ఉంటాడు. మన దృష్టిని యేసు వైపే ఉంచితే అపజయం పొందం. మన దృష్టి దేవుని వైపే ఉంచితే అపజయం పొందం. అపజయం పొందడానికి అనేక కారణాలు ఉంటూ ఉంటుంటాయి. సులువుగా చిక్కులు పెట్టేస్తాడు సైతానుగాడు, సులువుగా నిన్ను పడగొట్టేస్తాడు సైతానుగాడు, సులువుగా నీ జీవితంలో దూరిపోతాడు. జాగ్రత్త. భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, నువ్వు పనిచేసేటువంటి కంపెనీలు అవ్వచ్చు, నీ కొలీగ్స్ తోటి అవ్వచ్చు, నీ బంధువులతోటి, నీ స్నేహితులతోటి, లేకపోతే నీ తల్లిదండ్రులకి నీకు మధ్యలో దూరొచ్చు, లేకపోతే నీ భార్యాభర్తల మధ్య, నీ అత్తమామల, ఇలా ఎవరో ఒక మధ్యలో వచ్చి సులువుగా చిక్కులు పెట్టేస్తాడు వాడు. కాబట్టి దాన్ని జయించాలి నువ్వంటే నీ దృష్టి యేసు వైపే ఉండాలి. హల్లెలూయా. నీ దృష్టి యేసు వైపు ఉండాలి, యేసు వైపు మాత్రమే ఉండాలి. హల్లెలూయా. యేసు వైపు మాత్రమే ఉండాలి. అప్పుడు నువ్వు డిస్ట్రాక్ట్ అవ్వు. ఓ మా అత్తగారు అలాగంటుందా, సరేలే, ఆమెకు తెలియదులే, ఆమెకు నా గురించి తెలియదులే, నాకు దేవునికి ఉన్న సంబంధం వాళ్ళకి తెలియదులే. హల్లెలూయా. నా ఆఫీసులో నన్ను అందరూ అవమానిస్తున్నారా, నేను చేస్తున్న పని వాళ్ళకి నచ్చట్లేదా, సరేలే, నా ఏసైకి తెలుసులే, నా ఏసైకి నాకున్న సంబంధం వాళ్ళకి తెలియదులే, నా ఏసై గురించి వాళ్ళకి అంత అవగాహన లేదులే, అందుకని వాళ్ళు అలా అవమానిస్తున్నారు. ఇన్ the name of ఇది నీ యొక్క ఆలోచన వస్తుంది. ఎప్పుడైతే నువ్వు అది పక్కన పెట్టి నన్ను ఎందుకని మీరు అంటారని చెప్పి నువ్వు వెళ్ళావంటే నీ దృష్టి దేవుని వైపు లేదు, వాళ్ళ వైపు పెట్టావు, వాళ్ళని మాటల వైపు పెట్టావు. కాబట్టి నువ్వు బాధపడతావు, నువ్వు నలిగిపోతావు, నువ్వు కృంగిపోతావు. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో అద్భుతాలను చూడాలంటే ఎటు చూడకు, యేసయ్య వైపే చూడండి, నీ గురి కలిగి జీవించండి, అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ రోజున నీ కను దృష్టి ఎట్లా ఉన్నది, ఎటువైపు ఉన్నది, నీ యొక్క ఏకాగ్రత ఎవరి వైపు ఉన్నది, యేసు వైపు కలిగి అద్భుతమైనటువంటి ఫలితాలు చూడటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.